Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో NSUI జిల్లా ప్రధాన కార్యదర్శి ద్యావల దిలీప్ ఆధ్వర్యంలో NSUI 54వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా NSUI జిల్లా ప్రధాన కార్యదర్శి ద్యావల దిలీప్ మాట్లాడుతూ NSUI గత 54 సంవత్సరాలుగా విద్యార్థుల సమస్యలపైన పోరాటం చేస్తూ విద్యార్థులకు, యాజమాన్యాలకు, ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ విద్యార్థుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోందని అన్నారు. రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంగా విద్యార్థుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో DCC fisheries chairman Sirikonda Ravinder, NSUI Vemulawada నియోజకవర్గం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆకుల సంతోష్, నాయకులు బత్తిని శ్రీహర్ష, గంధం మనోజ్, పూదరి మహిపాల్, జలంధర్, ఆకుల మునిసాయి, తోకల గణేష్, పోతు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
NSUI
జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI జిందాబాద్. NSUI.
అది.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో 54వ NSUI ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గతంలో NSUI ఎంత చురుగ్గా పనిచేసిందో అంతకు మించి ఇక నుంచి పనిచేస్తామని తెలియజేస్తూ మరియు NSUI సోదరుల సోదరులందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, NSUI అనే ఒక విద్యార్థి సంస్థ అనే ఒక సంస్థ విద్యార్థుల పక్షాన నిరంతరం కొట్లాడుతూ విద్యార్థుల సమస్యలను మరియు ప్రజలకు తెలిసే విధంగా దానిని పరిష్కరించే విధంగా పనిచేసిన రోజులు ఇకపై కూడా అంతకు రెట్టింపుగా పనిచేస్తామని తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన NSUI కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి NSUI ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి మండల కేంద్రంలో NSUI రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ వెంకట్ బల్మూరన్న గారి ఆదేశాల మేరకు మన NSUI 54వ ఆవిర్భావ దినోత్సవాన్ని రుద్రంగి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. NSUI అనేది విద్యార్థుల సమస్యల పట్ల గత 54 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ప్రభుత్వానికి, విద్యార్థులకు, నిరుద్యోగులకు మధ్య వారధిగా పనిచేస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తుంది. ఇదే ఆనవాయితీని మా NSUI తరఫున కొనసాగిస్తూ రానున్న రోజులలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.